karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ karkataka rashi వాళ్ళకి కుటుంబ వ్యవహారాల్లో ముఖ్యంగా కన్ను పన్ను విషయంలో తగినంత విధానంలో శ్రద్ధ తీసుకోవాలి. అలాగే ఆకస్మికంగా రావాల్సిన ధనం ఏదన్నా ఉన్న దూర ప్రదేశాల నుంచి వాటికి సంబంధించిన విషయాలలో ఈ రోజున ఎక్కువ శాతం శ్రద్ధ చూపిస్తారు. అలాగే వ్యాపార వ్యవహారాల మీద కొంత నిస్సత్తువుగా అనిపిస్తుంది. దాంతోపాటుగా ఈ ముఖ్యమైన వ్యవహారాలు అంటే ఆర్థిక విషయాలు, లేకపోతే మాటలు, లేకపోతే నిర్ణయాలు తీసుకునే విషయం, ఈ విషయంలో అనుకోని ఘర్షణలకి తావివ్వకుండా వీలైనంతవరకు ప్రశాంతంగా వ్యవహరిస్తూ పనులు నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందంటారు?
ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో చాలా పౌరుషం పెరుగుతుంది, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది, వ్యాపార విస్తరణ కొరకు ఆలోచిస్తారు. కొత్త స్నేహితులు, కొత్త ప్రదేశాల్లో నూతన స్నేహితులు ఏర్పడడం అనేది, అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలకు కూడా అవకాశాలు, ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు, దాంతోపాటు తొందరపాటు నిర్ణయాలకు కూడా అవకాశం ఉంది. కనుక నిర్ణయం తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలకి వీలైనంత దూరంగా ఉండడం అనేది చాలా మంచిది. శారీరక శ్రద్ధ ఆరోగ్య విషయంలో కూడా చాలా వరకు మంచిది.
కన్యారాశి. అమ్మ, ఇక కన్యారాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే నిద్రకు సంబంధించిన ఇబ్బందులు ఒకటి ఎదుర్కొనే అవకాశం లాంటిది ఒకటి కనబడుతుంది. అలాగే బంధువర్గంతో ఏదైనా ముఖ్యమైన విషయం చర్చించేటప్పుడు ఆధిపత్య ధోరణి కాకుండా సమస్యని సాల్వ్ చేసుకునే దిశగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే కనబడుతుంది. ముఖ్యంగా అన్నదమ్ములతో కావచ్చు, లేకపోతే ఏదైనా ముఖ్యమైన బంధువర్గంతో కావచ్చు, మాట్లాడేటప్పుడు తగినంత నిదానంగా వ్యవహరించి పనులని ఇది చేసుకోవడం అనేది మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం లాంటిది కనబడుతుంది. అలాగే ప్రయాణాలకు కూడా అవకాశాలు, ఆకస్మికమైన ఖర్చులు, ఆ ఖర్చులు కూడా లీగల్ వ్యవహారాలకు సంబంధించినవో, ఆరోగ్యపరమైన విషయాల్లో వైద్యులను సంప్రదింపులో, ముఖ్యమైన అనారోగ్య సూచనలు ఏమన్నా ఉన్నా కూడా నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడిని సంప్రదించడం కూడా చాలా మంచి పద్ధతి.